హాయ్ అండి, welcome to Prakruti. ఈరోజు వీడియో స్పెషల్ ఉప్మా అండి. ఈరోజు సాటర్డే కదా, ఉదయాన్నే లైట్గా ఏదైనా టిఫిన్ చేసుకుందాం అనేసి అని సింపుల్గా ఉప్మా చేశానండి. చాలా టేస్టీగా ఉందండి. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే మాత్రం అందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి ప్యాన్లో వేసి లై ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకొని లైట్గా వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత శనగ పలుకులు తీసుకొని వేయించుకోవాలి. శనగ పలుకులు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని లైట్గా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక పావు స్పూన్ జీలకర్ర, చిన్నది అల్లం ముక్క కూడా వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. వేయించుకొని ఇవి మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం చల్లారే వరకు. ఇప్పుడు ఉప్మా కోసం రెడీ చేసుకుందాం. అదే ప్యాన్లోను ఉప్మా రవ్వ తీసుకొని, బొంబాయి రవ్వ తీసుకొని వేయించుకోవాలండి. అందులో ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. మంచి వాసన వచ్చిందాకా వేయించుకోవాలి. నూక కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మాడిపోకుండా మంచిగా వేయించుకోవాలి. మనకి వంట త్వరగా అవ్వాలనేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోకూడదండి. ఎప్పుడైనా దేనికి ఎలా చేయాలో అలా చేస్తేనే వంటకు రుచి వస్తుంది. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా వేయించుకున్న నూకని ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుని అదే ప్యాన్లో నెయ్యి వేసుకుంటున్నానండి నేను పోపుకి. నెయ్యి వేసుకుంటే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి వేసుకొని నెయ్యి వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఒక గుప్పెడు శనగపలుకులు తీసుకొని వేయించుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. అది వేగిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం తురుము వేసుకోవాలి. అల్లం ముక్కలుగా కట్ చేసి వేస్తే పిల్లలు తీసి పక్కన పడేస్తారు. అందుకే సన్నగా తరిగి వేసుకుంటే ఉప్మాతో కలిసిపోతుంది, తినేయచ్చు పడేయకుండాను. అవి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు జీడిపప్పు తీసుకోవాలండి. మీకు జీడిపప్పు ఆప్షనల్ అండి, నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. నేను ఇవి ఆల్రెడీ వేయించిన పప్పు తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులో మనం గ్లాస్ నూక తీసుకున్నాం కదండి, అందుకు రెండు గ్లాసులన్నర నీళ్ళు పోసుకోవాలండి. గ్లాస్ నూకకి రెండు గ్లాసులన్నర నీళ్ళు తీసుకొని అవి మరిగేలోపు చట్నీ చేసుకుందామండి. మనం శనగ పలుకులు, పచ్చిమిరపకాయలు అవి వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులోనే కొంచెం చట్నీ పప్పు వేసి చట్నీని మెత్తగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాగా మెత్తగా చేయాలండి చట్నీ, చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు మరిగిపోయాయి కదండి, ఇందులో మనం రెండు గ్లాసులన్నర నీళ్ళు పోసాం కదా, ఇప్పుడు ఆ అర గ్లాసు పాలు పోసుకోవాలండి. ఉప్మాలో పాలు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా రుచి ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేయండి, మీరు తెలుస్తుంది అప్పుడు చాలా బాగుంటుంది. ఎప్పుడు తిన్న వాళ్ళు కూడా ఉప్మా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఇప్పుడు పాలు కూడా మరిగిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న నూక ఇందులో
కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండకట్టకుండా కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
ఉప్పు మాత్రం వేయొద్దండి, ఇప్పుడే లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు వేస్తే పాలు వేసాం కదా ఇరిగిపోతుంది, అందుకే నేను వేయలేదు. ఉప్మా రెడీ అయిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకుందాం మనం. ఇలా తిప్పుకుంటూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉప్మా రెడీ అయింది కదండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూను నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుంటే ఉప్మాలో మాత్రం చాలా టేస్ట్ బాగుంటుంది. నెయ్యి కంపల్సరీ వేసుకోవాలండి. ఆ స్మెల్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా కొత్తిమీర కూడా చల్లుకోండి. మీకు ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. కొత్తిమీర పాలు వేస్తే మాత్రం ఉప్మా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఉప్మా ఈ రకంగా చేసుకుంటే ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. చట్నీ మీకు నచ్చితే పోపు వేసుకోండి, లేదంటే లేదు. నేను వేయలేదండి పోపు. పోపు వేయకపోయినా కూడా చట్నీ బాగుంటుంది. ఇలా చేసి పెడితే మీరు పిల్లలైనా ఇంట్లో పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye అండి.